మెగా బైక్ ర్యాలీ 5,000 బైక్లతో NDA కూటమి విజయోత్సవ మెగా బైక్ ర్యాలీ. మార్గమధ్యంలో రాక్షస పాలన, తుగ్లక్ పాలన విముక్తికి చిహ్నంగా భారీ నరకాసురుడు, తుగ్లక్ దిష్టిబొమ్మల దహన కార్యక్రమం. రాజానగరం నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో NDA సుపరిపాలనకు, విజయోత్సవానికి, గత ప్రభుత్వ రాక్షస పాలనకు విముక్తికి సూచికగా భారీ కార్యక్రమాలు. సుపరిపాలన మొదలై ఏడాది, రాష్ట్రానికి రాక్షస పాలన విరగడై ఏడాది, రాష్ట్రానికి, రాజానగరం నియోజకవర్గానికి కీడుపోయి మహర్దశ ప్రారంభమైన రోజు జూన్ 4వ తేదీన సంక్రాంతి దీపావళి కలబోసిన వేడుక. జూన్ 4 మధ్యాహ్నం 3 గంటల నుండి రాజానగరం జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుండి 5,000 బైక్లతో కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి వరకు మెగా బైక్ ర్యాలీ. బూరుగుపూడి గేటు వద్ద గత ప్రభుత్వం రాక్షస పాలనకు సూచికగా నరకాసురుడు, తుగ్లక్ పోలిన దిష్టి బొమ్మ దహనం. అనంతరం కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి మెట్ల వద్ద ప్రత్యేక దీపాలు వెలిగించి భారీ బాణాసంచా కాలుస్తూ స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించడం జరుగుతుంది. అలానే వచ్చిన వారందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. కావున నియోజకవర్గంలోనే NDA శ్రేణులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రతి ఒక్కరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఈ విజయోత్సవ సంబరంలో పాల్గొని విజయవంతం చేస్తారని మనవి. కదలండి, కలిసి రాష్ట్రానికి పీడ విరగడైన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ, ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ విజయోత్సవ సంబరాలతో NDA కుటుంబ సభ్యులందరం పండగ చేసుకుందాం. చలో రాజానగరం, చలో రాజానగరం, చలో రాజానగరం.